అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలో ఉన్నటువంటి అత్యద్భుతమైన ఒక శ్లోకం గురించి చెప్పుకుందాం. అంతేకాదు, సాధ్యమైనంత వరకు చాలామంది ఆ శ్లోకాన్ని తప్పులు చదువుతున్నారు. మనం సౌందర్యలహరిలో ప్రతి శ్లోకాన్ని కూడా బీజాక్షర సంయుతంగా తీసుకోవాలి. ఎందుకంటే శంకరాచార్యుల వారు బీజాక్షరాలతో మనం చదువుకోలేము కాబట్టి ఆ బీజాక్షరాలన్నింటినీ కూడా శ్లోక రూపంలో పెట్టేశారు. కాబట్టి తప్పులు లేకుండా చదివితే ఎంత ఫలితాన్ని ఇస్తుందో, తప్పులతో చదివితే అలాంటి వ్యతిరేక ఫలితాలను కూడా ఖచ్చితంగా ఇస్తుంది. అందుచేత మనం చాలా జాగ్రత్తగా తప్పులు లేకుండా చదవడానికి ప్రయత్నించాలి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకంలో ఎక్కడెక్కడ తప్పులు వస్తున్నాయి, ఎలా తప్పులు చదువుతున్నామని చెప్పుకోవడంతో పాటు అసలు ఈ శ్లోకం వల్ల మనం ఏం పొందుతాం అంటే అన్నింటినీ పొందుతాం. ఈ ఒక్క శ్లోకాన్ని పట్టుకుంటే చాలు, స్వామివారి యొక్క అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు మనతో ఉంటాయి. అంతేకాదు, ఇదే అది అని కాదు, ప్రతిదీ ఈ ఒక్క శ్లోకము పారాయణం చేసినంత మాత్రం చేత ఇస్తుంది. అమ్మ పాదాలు పట్టేసుకోవడమే ప్రతిదీ అన్నమాట. అందులోనూ మరి ఈ సౌందర్యలహరిలో ఈ శ్లోకాన్ని పారాయణం చేస్తూ ఉంటే కలిగేటటువంటి పాజిటివ్నెస్ ఏదైతే ఉందో అది మనలో ఉన్నటువంటి ప్రతి నెగిటివ్ని బయటికి తీసేయడమే కాదు, ప్రతి ఒక్కదాన్ని మనకి సాకారం చేస్తుందన్నమాట. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచుతుంది. వివాహం కాని వారికి ఆ వివాహంలో వచ్చే ఆటంకాలను తొలగిస్తుంది. ఇంట్లో తరచూ పడుతున్నటువంటి గొడవలన్నింటినీ కూడా పోగొడుతుంది. ఇంకా ఇది అది అని చెప్తే ఆ శ్లోకం యొక్క గొప్పతనం తగ్గిపోతుందేమో, అలాగే సమస్తాన్ని కూడా మనకి ఇస్తుంది ఈ గొప్ప శ్లోకం. మరి అటువంటి గొప్ప శ్లోకాన్ని మనం పారాయణం చేసేటప్పుడు తప్పులు లేకుండా పారాయణం చేయడానికి, చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రాగయుక్తంగా పాటల రూపంలో పాడడం కంటే కూడా శంకరాచార్యుల వారు మనకి శ్లోక రూపంగా ఇచ్చారు కాబట్టి మనం కూడా శ్లోక రూపంగానే చదవడానికి ప్రయత్నం చేద్దాం. కాదు కాదు, చదువుదాం. మొట్టమొదటి శ్లోకం శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచే దేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాధిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ఈ శ్లోకంలో చాలామంది చదువుతున్నటువంటి ఎక్కువగా తప్పులు దొరిలేటటువంటిది ఏంటంటే, శివః శక్త్యాయుక్తో అని చదువుతున్నారు. శివః శక్త్యాయుక్తో అని ఎప్పుడూ చదవకూడదు. ఎప్పుడైనా సరే ఈ సంస్కృత శ్లోకాలలో విసర్గ ఆ యొక్క పాదానికి మధ్యలో గనక వస్తే అది పక్క అక్షరానికి కలిపి చదవాలి. చివరొస్తే మాత్రమే స్పష్టంగా చదవాలి. ఇప్పుడు ఈ శ్లోకంలో శివః అన్నది అలా చదవకూడదు. శివః శక్త్యా రెండు కలిపి చదవాలి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం. ఇక్కడ కూడా శక్తః ప్రభవితుం అని చదవకూడదు. ఆ ఉచ్చారణ శక్త ప్రభవితుం ఆ రెండు కలిపి చదవాలి. అంటే విసర్గ పైకి మనకి వినిపించకూడదు, పక్క అక్షరంలో కలిసిపోవాలి. అలాగే మూడో లైన్ చూడండి, అతస్త్వా మారాధ్యాం అని చదువుతున్నారు. మారాధ్యాం కాదు, అది ఆరాధ్యాం. అతస్త్వాం ఆరాధ్యాం హరిహర విరించాధిభిరపి అలా అయినా చదవాలి, లేకపోతే అతస్త్వామారాధ్యాం హరిహర విరించాధిభిరపి అలాగైనా చదవాలి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. పుణ్య ప్రభవతి అని చదవకూడదు, పుణ్య ప్రభవతి అని చదవాలి. అలాగా ఆ శ్లోకాన్ని తప్పులు లేకుండా చదివితే వచ్చేటటువంటి అనంతమైన ఫలితాన్ని పొందుదాం. మళ్ళీ ఒకసారి ఈ శ్లోకాన్ని చదువుతాను చూడండి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాధిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. కథమకృత పుణ్య ప్రభవతి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. ఇక్కడ కూడా కుశలః స్పందితుమపి అని చదవకూడదు, కుశల స్పందితుమపి అని చదవాలి. నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాధిభిరపి ప్రణంతుం స్థోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. కొన్ని కొన్ని శ్లోకాలు విన్నప్పుడు కొంతమంది చెప్పినప్పుడు కథమకృత పుణ్య ప్రభవతి అని కథమకృత అని అక్కడ నొక్కి చదవడం జరిగింది. అక్కడ కా కింద కావత్తు లేదు కదా, అందుచేత కథమకృత పుణ్య ప్రభవతి అనే చదవాలన్నమాట. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.